sasikanth గారు వారి యొక్క ఆర్గానిక్ వేలో పండిస్తున్నటువంటి పంట గురించి తెలియపరుస్తున్నారు. వాళ్ళ పొలాన్ని మనం విజిట్ చేయడం జరిగింది. మరి sasikanth గారు ఈ విధంగా చెప్తున్న సమయంలో మరి వారి సతీమణి గారు కూడా రావడం జరుగుతుంది. వారి సతీమణి గారు టీవీఎస్ మీద మన ముందుకు రావడం జరుగుతుంది. sasikanth గారు, మీ మిస్సెస్ ఏమైనా వస్తుంది?
అవును సార్, మా మిస్సెసే సార్.
ఈ విధంగా రైతు వర్గం ప్రతి ఒక్కళ్ళు కూడా మన మేడం గారు చూడండి టీవీఎస్ మీద వస్తున్నారు. ఆడవాళ్ళు భర్త వెనకాల బైకుల మీద కూర్చోవడమే కాదు, సింగిల్గా బండి నడపగలిగి పొలానికి వాళ్ళ హస్బెండ్కి హెల్పింగ్ కోసం రావటం జరుగుతుంది. ఏ వచ్చేసారు. ఏం పేరు సార్ మీ మిస్సెస్ పేరు?
sirisha అండి.
sirisha గారు పొలాన్ని చూడటం కోసం వారి హస్బెండ్ దగ్గరికి టీవీఎస్ వేసుకొని రావటం జరిగింది.
ఈరోజు సెలవు పిల్లవాడికి, పిల్లవాడిని తీసుకొని ఒకసారి చేనుకు వచ్చేసారు.
నమస్తే మేడం. జనవరి నాలుగో తారీఖున జరిగినటువంటి సంక్రాంతి సంబరాలు కార్యక్రమంలో ఆర్గానిక్ వేలో ఉత్తమ రైతుగా మన mutluru గ్రామ వాస్తవ్యుడు sasikanth గారు అవార్డు తీసుకోవడం జరిగింది ఉత్తమ రైతుగా. మరి వారు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. మీకు మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా సహాయక సహకారాలు తెలియ చేస్తున్నారో ఈ యొక్క ఆర్గానిక్ వేలో తెలియపరచండి.
ఒక పురుషుడి వెనక విజయం ఉంది అంటే గనక ఆ విజయం పురుషుడు ఒక్కడదే కాదు, నా ఒక స్త్రీ కూడా, స్త్రీమూర్తి కూడా ఉంటేనే ఆ పురుషుడికి ఒక విజయము. అలాగా నా నన్ను నా వెనక కదా, నా ముందుండి నడిపిస్తుంది నా భార్య. ఏ విధంగా అంటే ఈ చేలో కలుపు రా కలుపు వచ్చింది, ఈ కలుపు తీయాలి, నా ఒక్కడి వల్ల అవ్వదు, నా భార్యనే తీసిద్ది. మనుషులను పెట్టుకొని అయినా లేదు ఆ ఒక్క ఈ ఒక్క అమ్మాయి వచ్చైనా పొద్దున పూట వస్తుంది, సాయంత్రం దాకా తీస్తుంది. అలాగే కుటుంబ బాధ్యతతో పాటు నా పిల్లలు, చిన్నపిల్లలు, పిల్లల్ని సవరించుకుంటూ ఎంతో కష్టమైనప్పటికీ స్కూల్కి పంపించేసి పొలం వస్తుంది, పొద్దున వచ్చే సాయంత్రం దాకా ఉండిద్ది, కలుపు తీసిద్ది ఒక్కతే. ఈ చేలో ఎద్దలు పెట్టి వ్యవసాయం చేయాలి కామన్గా. ఈ ఎద్దులు మొక్కలు దొక్కుతాయి, ఆ మొక్కలు దొక్కితే మేము చూడలేం, మాకు ఎంతో బాధ వేసిద్ది. అరే మొక్క పోయింది, మొక్క పోయింది, మొక్క పోయింది అని. అసలు ఎంత బాధ అంటే ఒక మొక్క పోయినా, ఒక మొక్క తొక్కినా, ఇరిగినా, ఒక కాయ రాలినా కూడా ఆ బాధ ఆ చేతానికి తీరదనమాట. అందుకని మేమే గొర్రు గుంటకలు ఇద్దరం కట్టుకొని అది ఎద్దులు చేసే పని నేను నా భార్య చేస్తాం.
ఓకే,
అలా నన్ను ముందుండి నడిపిస్తుంది నా భార్య. నా ఈ చేలో నేను ఇంత సక్సెస్ అవుతున్నాను అంటే నా భార్య, నా భార్య కృషి.
ఈ యొక్క అవార్డు తీసుకోవడంలో నేను ఎంత కృషి చేస్తున్నానో నా భార్య కూడా నా ముందుండి నాకు సహకరిస్తుందని చెప్పేసి తెలియపరుస్తున్నటువంటి sasikanth గారు. ఓకే సార్, మీ యొక్క విజయంలో మీ భార్య విజయం కూడా ఉందని చెప్పేసి తెలియపరుస్తున్నారు.
అవును సార్, ప్రకృతి వ్యవసాయం అంటే భార్య భర్త ఇద్దరు కలిసి చేసుకుంటేనే ప్రకృతి వ్యవసాయం.
ఓకే,
అంటే అందరిని అలా అని కాదు, నాకైతే సౌలభ్యంగా నా భార్య కూడా నాకు సహకరిస్తుంది, ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. అంటే కూలీ మనుషుల్ని తక్కువగా పెట్టుకొని ఈ చేలో మేమే ఈ చేను మా బిడ్డ ఎంతో మా బిడ్డలా మా బిడ్డ కన్నా ఇంక ఎక్కువగా ఈ చేనుని ప్రేమిస్తాం అన్నమాట.
చెప్
ఇంకా అవసరమైతే మా బిడ్డని ఇంటికాడ వదిలిపెడతాం, ఇక్కడే చేలోనే ఎక్కువ ఎక్కువ టైం గడుపుతాం. మా బిడ్డల కన్నా కూడా చేలోనే ఎక్కువ టైం గడుపుతాము.
ఏం పేరండి మీ అబ్బాయి పేరు?
సాత్విక్ నర్సరీ
ఏం చదువుతున్నాడు? నర్సరీ చదువుతున్నాడు సాత్విక్.
అంకుల్ పిలుస్తున్నారు.
మరి sirisha మేడం గారు, మీకేం ఎలాంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా మీ వారితో పాటే మార్నింగ్ పనికి వచ్చేసి హ్యాపీగా పొలంలోనే ఉంటున్నారు ఎక్కువ పర్సెంట్.
లేదండి. చాలా సంతోషంగా ఉందండి.
ఈ అవార్డు తీసుకోవటం మీకు ఎలా ఉంది?
ఈ ఊర్లోకొచ్చేసి మా వారికే వచ్చిందండి అవార్డు. చాలా హ్యాపీగా ఉందండి అది రావటం వల్ల. అది రావటం వల్ల చాలామందికి తెలిసింది. మేము అక్కడికెళ్ళడం గూడా మేము ఎన్నో తెలుసుకున్నాము. అంటే ఫా ఆఫ్టర్ ఆల్ ఫార్మర్ అనుకున్నాను గానీ, ఇలా జరిగిద్ది ఏదో అనుకున్నాను గానీ, మేము అనుకున్నంత ఎక్కువే జరిగింది గానీ, తక్కువేం జరగలేదండి. అందువలన చాలా హ్యాపీగా ఉందండి.
ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు ప్రతి రైతును కూడా ఆర్గానిక్ వేలో పంట పండించి ప్రతి ఒక్క రైతు కొనుగోలుదారుని తన యొక్క పొలానికి పిలిపించుకునే విధంగా ముందుకు వచ్చేసి మేం కొంటాం మేం కొంటాం అని ఎగబడే విధంగా తయారైంది పరిస్థితి. ఆర్గానిక్ వేలో పండిస్తున్నటువంటి పంటకి మంచి డిమాండ్ ఉండటంతో మన గవర్నమెంట్ ఆర్గానిక్ వేలో పండిస్తున్నటువంటి రైతులను గుర్తించి వారికి అవార్డులు ఇచ్చేసి వారిని ప్రోత్సహిస్తుంది. ఈ విధంగా మన sasikanth గారు వారి యొక్క జర్నీని మనకు తెలియపరిచినందుకు చాలా ధన్యవాదాలండి. Thank you అండి. నమస్కారం.
నమస్కారం.